ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి మంచి పని ముందు గణపతిని పూజించడం మన భారతీయ సంప్రదాయం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు అన్ని దేవుళ్ళలోనూ గణపతికి మొదటిగా పూజ చేస్తామో తెలుసా? ఈ కథ ద్వారా మనము ఈరోజు తెలుసుకుందాం. భక్తి, బుద్ధి, వినయం ఉన్నవాడే నిజమైన విజేత అని ఈరోజు మనం వినబోయే కథ గణపతికి మొదటి పూజ ఎందుకు. చివరిలో ఒక చక్కటి నీతి బోధ కూడా ఉంది. తప్పక ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. కథలోకి వెళ్తే, ఒకసారి దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఇలా అడిగారు, ప్రపంచంలో ఎవరికి మొదటి పూజ జరగాలి? అప్పుడు అందరి మధ్య గొడవ మొదలైంది. శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరికైనా మొదటి పూజ కావాలన్న ఆశ, కానీ ఒకే ఒకటి మొదటి స్థానం. అప్పుడు నారదుడు వచ్చి ఒక పరీక్ష పెట్టాడు. మీరు అందరూ ప్రపంచం చుట్టూ ఒక్కసారి తిరిగి రావాలి. ఎవరైతే మొదటిగా తిరిగి వస్తారో వాళ్ళకే మొదటి పూజ జరుగుతుంది అని నారదుడు చెప్పాడు. అందరూ తమ వాహనాలపై ప్రపంచ యాత్రకు బయలుదేరారు. విష్ణువు గరుడిపై, శివుడు నందిపై, ఇతరులు ఇతర వాహనాలపై ప్రయాణం చేశారు. కానీ గణేశుడు అక్కడే నిలబడ్డాడు. తన తల్లిదండ్రులు పార్వతీదేవి, శివుని చుట్టూ 3 సార్లు తిరిగాడు. అందరూ తిరిగి వచ్చేసరికి గణేశుడు ముందే సిద్ధంగా ఉన్నాడు. అవాక్కైన దేవతలు అడిగారు, నీ వాహనం
మూషకుడు.
పైన నువ్వు ఎలా ముందుగా వచ్చావు? అప్పుడు గణపతి చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు, నా తల్లిదండ్రులే నాకు బ్రహ్మాండం. వాళ్ళ చుట్టూ తిరిగితే ప్రపంచ యాత్ర చేసినట్లే. ఈ మాటలు వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మదేవుడు ప్రకటించాడు, గణపతి విజ్ఞానానికి, మర్యాదకు, వినయానికి చిహ్నం. అందుకే ప్రతి శుభకార్యానికి ముందు గణపతి పూజ చేయాలి. అప్పటి నుంచి ఈ నిబంధన కొనసాగుతుంది. వినాయకుని పూజ లేకుండా ఒక్క పనిని కూడా ప్రారంభించరు. నీతి బోధ: తల్లిదండ్రులను గౌరవించిన వాడే భగవంతుని దీవెన పొందగలడు. నిజమైన విజ్ఞానం భక్తిలో ఉంటుంది. చూశారుగా, బంగారంలా మన గణపతికి ఎంత గొప్ప గుణాలు ఉన్నాయో. బుద్ధిని ఇచ్చేవాడు, ఆటంకాలను తొలగించేవాడు. ఆయనను భక్తితో పూజిస్తే ఏ పని కూడా విజయం సాధిస్తుంది. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భగవంతుని కృప మీపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గణేశాయ నమః.